రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డులు అంటారు, అవి లేవు. ఎందుకంటే అది కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తే చాలా ఉపయోగపడతాయి. అవి చెప్తున్నారు తప్ప ఏ రైతులకి లేదు. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో 5 లక్షల మంది దగ్గర రైతులు ఉన్నారు. ఎవరికైనా కిసాన్ క్రెడిట్ కార్డు ఇచ్చారా? ఇవ్వలేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే మళ్ళీ CCRC కార్డులు అని అంటారు, అంటే కౌలు కార్డులు, అవి కూడా ఎవరికైనా ఇచ్చారా? అవి లేవు. తర్వాత లోన్లు ఎవరికైనా ఇస్తున్నారా? అవి లేవు. ఇవన్నీ కూడా గవర్నమెంట్లు చెప్తున్నారు, అవి ఆచరణలోకి రావట్లేదు. అంటే ఇప్పుడు చెప్పడం కాదు, అవి ఎంతవరకు రైతులకి వెళ్తున్నాయి, అవి ఏమైనా వర్తిస్తున్నాయా లేదా అనేది వాళ్ళు వెరిఫికేషన్ చేయాలి. అంతేగాని ఏదో రైతులకి మేము అన్నీ చెప్పేసాం వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి అన్నట్టు ఈ అధికారులు ఏం చేస్తున్నారంటే, ఎవరు కూడా అధికారులు సరిగా పనిచేయట్లేదు. అంటే వాళ్ళకి భయం అనేది లేదు. అధికారులకి ఏది సరిపోదు, వాళ్ళకి జీతాలు సరిపోవు, లంచాలు సరిపోవు, ఏమీ సరిపోవు. టైంకి రారు, టైంకి స్పందించరు. అసలు గవర్నమెంట్ అంటే భయం అనేది ఏ ఆఫీసర్లకి ఏ అధికారులకి కానీ ఉందా? లేదు. అందుకే ఈ రకంగా ఉందన్నమాట పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో. అదే ఉత్తరప్రదేశ్ లాగా సీఎం లాగా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటే వీళ్ళందరూ దారిలోకి వస్తారు. అటువంటిది చేస్తే కానీ వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది ఏంటంటే లంచాలు, లంచాలు, లంచాలు అంతే. టైంకి స్పందించరు, టైంకి రారు, టైంకి పనులు చేయరు. రైతులంటే అందరికీ అలాకులం అయిపోయింది. మళ్ళీ అందరూ డిపెండ్ అయ్యేది రైతుల మీదే. రైతు లేనిది ఏది కాదు, ఎవరు ఏ దేనికి పనికిరారు. రైతు ఉంటేనే వీళ్ళంతా ఉంటారు. అది ఎవరు తెలుసుకోవట్లేదు. చూడండి, రైతులు ఇప్పుడు ఎంత కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏమైనా గిట్టుబాటు ధరలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేదు.